మీ సార్ ఉన్నారు, మీ శ్రీనివాస్ సార్ అయితే ఎవరైతే ఉన్నారు ఇప్పుడు ఆ స్కూల్ యూనిఫామ్ చూసి మీకు ఏమనిపిస్తుంది అట్లా?
హ్యాపీ. మాతోని ఫ్రెండ్ లాగా ఉంటాడు, మంచిగా క్లాసులు చెప్తాడు, క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ చెప్తాడు. మేమేమన్నా ఇట్లా జోక్స్ లాగా వేసినా కూడా జోక్స్ లాగా తీసుకుంటాడు, మంచిగా చెప్తాడు మాకు.
మీరు బయటికి వెళ్తారా పొలాలకి, ఎక్కడికి తీసుకెళ్తారా మీ సారు?
తీసుకెళ్తాడు. మొన్న పోలీస్ స్టేషన్కి తీసుకుపోయిండు. వాళ్ళు ఎట్లా ఎట్లా పనిచేస్తారు, ఏ విధంగా వాడతారు, శిక్షలను ఎట్లా చేస్తారు, ఎక్కడ దొరకబట్టుకుంటారు, ఎట్లా దొరకబడతారు అవన్నీ చెప్తాడు. పొలాల కాడికి తీసుకుపోతాడు, రైతుల కష్టం చెప్తాడు. అప్పట్లో పిల్లలు అన్నం పడేస్తున్నారని మాకు పొలాల కాడికి తీసుకుపోయి వాళ్ళ కష్టం, వాళ్ళు ఏమేమి చేస్తే పంటలు పండుతున్నాయి అవన్నీ చెప్పిన వల్ల ఆ కాడ నుంచి మాకు డస్ట్బిన్లో కొంచెం అన్నం కాదు ఏం కూడా కనబడలే. మాకు పొలాల కాడికి తీసుకుపోయి వాళ్ళ కష్టం, వాళ్ళు ఎంత కష్టపడితే పంట పండుతుంది, కొందరు కొందరు రైతులు ఇట్లా పంటలు పండక చనిపోతున్నారు, కానీ మనం అన్నం పడేస్తాం అనుకుంటా కూడా మాకు చెప్పిండు. అటు ఇటు తీసుకెళ్తాడు. మాకేమన్నా అర్థం కాకపోతే ఇట్లా పైసా ఖర్చు అనేది అయితే చూడడు, ఎంత ఖర్చు అయినా కూడా పిల్లలకి రావాలనేదే చూస్తాడు మా సారు. ఇప్పుడు మోడల్ క్లాసులకు కూడా మాకు రోజు ఎయిట్ థర్టీకి ఎయిట్కి అట్లా మోడల్ క్లాస్ చెప్తాడు మాకు ఈ science teacher.
Aryan Pradesh.
Okay. ఏ క్లా ఏ క్లాస్ ఇప్పుడు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? సార్ ఎప్పుడు వచ్చింది మీ స్కూల్కి?
పోయిన సంవత్సరం వచ్చి.
సంవత్సరం అవుతుందా? మీ సార్ వచ్చి పాఠాలు ఇప్పుడు మీకు బోర్డ్ బ్లాక్ బోర్డు పైన కాకుండా కింద ఇప్పుడు నేల పైన మీకు డ్రా మొత్తం డ్రాయింగ్ చేసి మ్యాప్స్ గీసి చెప్తుంది కదా, నీకు ఎట్లా అర్థమవుతున్నాయి అవన్నీ?
అర్థమవుతుంది. అంతకుముందు మా సారు బోర్డు మీద పెడితే అర్థం చెప్తే ఈ డ్రాయింగ్ వేసి మాకు చెప్పిండు అన్నీ.
నువ్వే చెప్పినావా సార్కి ఇట్లా అర్థమవుతుంది సార్ అని?
ఆహా, సారు అనుకొని మాకు ప్లాన్ వేసి చెప్పిండు అన్నీ.
ఇప్పుడు ఈజీ ఉందా? మంచిగా ఉందా? మీ సార్ ఎట్లుంటాడు మీతోటి?
మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాడు.
కొడతాడు ఎప్పుడన్నా? కొట్టడా? నీ పేరు?
ఉజ్వలిత.
ఉజ్వలిత. మీ నాన్నగారు ఏం చేస్తారు?
Government teacher.
ఆహా, గవర్నమెంట్ టీచరా? మరి మిమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తుండ్రు కదా?
ఇక్కడ మంచిగా చెప్తున్నారని మా సార్ వాళ్ళ కూతురు కొడుకు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిరని నన్ను కూడా తె
ఏ సార్ ఏ సార్ మీ సార్ అంటే?
భీమ్ శ్రీనివాస్ సార్.
ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నా సరేనా? ఆహా. ఇంకా
మా సార్ చాలా బాగా చెప్తాడు. ఏమైనా అర్థం కాకపోతే చూపెట్టి చెప్తారు. ఇంకా అగ్రికల్చర్ గురించి తీసుకువెళ్ళి చెప్తారు వాళ్ళు ఎంత కష్టం పడుతున్నారు.
ఇప్పుడు బెదిరిస్తాడు మిమ్మల్ని ఎవరైనా?
తప్పు పనులు చేస్తే బెదిరిస్తాడు.
కొడతాడా? కొట్టడని చెప్పాలి.
కొట్టాడు.
ఎం వీక్షాంత్, Fifth class.
ఏ క్లాస్ నువ్వు? Fifth class. నేను వచ్చినప్పుడు మీ సారు అది డ్రెస్ కోడ్ వేసిండు ఇంటర్నల్ ఆర్గన్, నీకు అర్థమైంది అది అందులో?
అర్థమైంది.
చెప్పు ఎట్లా అది?
అంటే ఇప్పుడు బోర్డు మీద చెప్తా అంటే మాకు ఇంటర్ ఇంటర్నల్ ఆర్గన్ ఆర్గాన్స్ గురించి తెలియలే. అయితే సారు ఏం చేసిండంటే మీకు కొంతమందికి అర్థం కాలేదు కదా అని బాడీ సూట్ వేసుకొని వచ్చి చూపెట్టిండు. అయితే అప్పుడు మాకు మన ఆర్గాన్స్ ఎక్కడెక్కడ ఉంటాయని, అవి ఎట్లా పనిచేస్తాయి అని కూడా చెప్పిండు.
ఉందా? లివర్ ఎక్కడ ఉంటుంది ఇప్పుడు మన బాడీలో?
లివర్ ఇక్కడ ఉంటుంది.
హార్ట్ ఎక్కడ ఉంటుంది?
హార్ట్, కిడ్నీ
కిడ్నీ నాకు సైడ్ ఉంటుందా? చాలా అర్థమైంది ఇప్పుడు మీ సార్ నీకు Complete అర్థమైంది.
yes sir.
మేడం మీ పేరు?
నా పేరు జే ఉమాదేవి అండి.
ఎప్పటి నుంచి మీరు ఈ స్కూల్లో పనిచేస్తారు?
నేను వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. One year one and half year అయింది దాదాపుగా.
సార్ మీరు వచ్చినప్పుడు మీ సార్ ఉన్నాడా? మీరు మీరు వచ్చిన తర్వాత
సార్ ఆ, నేను వచ్చేటప్పటికి సార్ ఉన్నారు, కానీ సార్ ఈ స్కూల్కి రాకముందు నుంచే మాకు పరిచయం కొంచెం. ఎందుకంటే సార్ యూనిఫామ్తో ఉండే సార్ అప్పుడు.
అవును.
మేము ఊరికే మాట్లాడుకుంటే సార్ పేరు ఫస్ట్ తెలియదు నాకు. యూనిఫామ్ వేసుకునే సార్ అంటే నా పలానా సార్ కదా అని చెప్పి uniform sir అని మాకు కూడా అట్లాగే అలవాటు అయిపోయింది.
యూనిఫామ్ సార్ యూనిఫామ్ సార్ కదా.
ఎందుకంటే మేము చేసే స్కూల్ వైపే సార్ కూడా వెళ్ళేవాళ్ళు అటు నుంచి, అట్లా పరిచయం సారు. ఇక్కడికి వచ్చినాక ఎక్కువ ఏం తెలుసు అంటే సార్ గురించి, సార్ అందరికంటే వినూత్నమైన పద్ధతిలో చెప్పడం. అంటే ఏంటంటే ఏదన్నా చెప్పాలి క్లాస్ అంటే మామూలుగా సబ్జెక్ట్ తీసుకొని ఒక బుక్ తీసుకొని బోర్డు పైన చెప్పడం అట్లా కాకుండా టీఎల్ఎం, ప్రతి దానికి టీఎల్ఎం అంటే కూడా మళ్ళీ మేము టీఎల్ఎం మేము కూడా యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇలా ఇంత వినూత్నంగా మేము టీఎల్ఎం చేయడం అనేది దాదాపు మేము త- చాలా తక్కువ. సార్ ఎలా అంటే ఏది కావాలంటే దానికి పర్మనెంట్ ఒక ఒక రకమైన టీఎల్ఎం స్పెషల్గా అన్నట్టు చాలా స్పెషల్గా తయారు చేయించుకొని వచ్చి పిల్లలకి ఏ విధంగా చెప్తే మంచిగా అర్థమవుతుందో ఆలోచించి మరి చక్కగా క్లాసులు చెప్పడము, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడము, పిల్లలు కూడా దానికి చక్కగా రెస్పాండ్ అవ్వడం అనేది మేము ఈ స్కూల్లో ఆ సార్ను చూసి మేము చాలా వరకు మేము నేర్చుకోవాల్సి వచ్చింది. నేను సార్ కంటే పెద్దదైనా కూడా సార్ను చూసి, ఎందుకంటే ఒక చిన్న పెద్ద అనేది ఏమి ఉండదు కదా, ఒక విషయం ఉన్నది అంటే మనం నేర్చుకోవచ్చు. ముఖ్యంగా సార్లో మాకు బాగా నచ్చే గుణం అంటే పిల్లల్ని క్షేత్రపరంగా బయటికి తీసుకెళ్ళి ఏ లెసన్ చెప్పాలో దానికి సంబంధించి బయటికి తీసుకెళ్ళొచ్చు, అక్కడ చూపిస్తే అర్థమవుతుందని అనిపిస్తే ఎంత రిస్క్ అయినా సరే సార్ తీసుకెళ్ళి రిస్క్ తీసుకొని అయినా సరే తీసుకెళ్ళి అక్కడ చూపించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక రైతు పడుతున్న కష్టం తెలియాలంటే డైరెక్ట్ లెసన్ చెప్పకుండా సార్ అక్కడికి పొలానికి తీసుకెళ్ళి వాళ్ళు పడే కష్టాన్ని చూపించి పిల్లలతో కూడా ఆ పని ఒకసారి మీరు కూడా కొంచెం చేసి చూడండి రా అంటే పిల్లలకు ఆ కష్టం తెలవాలంటే చెప్తే అర్థం కాదు. కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళతో ఆ పని చేయించి సార్ కూడా వాళ్ళతో చేస్తూ వాళ్ళ కష్టాన్ని తెలిసేటట్టు చేసినప్పటి నుంచి పిల్లలు అన్నం పడేయడం మానేసింది. అంతకుముందు అన్నం పడేసేవాళ్ళు చాలా వరకు. దాని ద్వారా పిల్లలకు అర్థమైపోయింది, ఆ మేము రైతు చాలా కష్టపడి పంట పండిస్తున్నాడు కాబట్టి మనం అన్నాన్ని వృధా చేయొద్దన్న విషయాన్ని తెలుసుకున్నారు ఒకటి. ఇంకొకటి ఇంటర్నల్ ఆర్గాన్స్ గురించి సారు స్పెషల్ ఇదేంటంటే అయ్యో ఒకటి డ్రెస్ తయారు చేయించుకున్నారు. చేయించుకొని పిల్లలకు మామూలుగా బోర్డు పైన చెప్తే సరిగ్గా అర్థం అవుతుందో లేదో అనే ఉద్దేశంతో సార్ ఏం చేశారంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ సంబంధించి ఒక డ్రెస్ తయారు చేయించుకొని ఆ డ్రెస్ తను వేసుకొని దాని ద్వారా లెసన్ చెప్తుంటే పిల్లల దగ్గరకు వచ్చి "ఆ, ఇక్కడ ఈ పార్ట్ ఉంటుంది, ఇక్కడ ఈ పార్ట్ ఉంటుంది అని చెప్పేసి పిల్లల దగ్గరకు వచ్చి మరీ చూసి చక్కగా నేర్చుకునే విధంగా సారు చాలా చక్కగా బోధన అనేది చేస్తున్నారు. ఈ విధంగా మాకైతే మా స్కూల్లో పిల్లలకు మాత్రము సార్ ఉండడం అనేది ఒక అదృష్టంగా భావిస్తారు పిల్లలు. దాదాపు మేము కూడా అలాగే అనుకుంటున్నాం. ఎందుకంటే సార్ను చాలా మంది ఇన్స్పైర్ చేసి అవుతారు సారు సార్ పట్ల.
మీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదు సార్ ఇట్లా చేస్తుండే ఇంత అందరికీ అట్లా?
ఏం లేదు సార్. చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా అనిపిస్తది. ఎందుకంటే మనము
ఆ, మీకు ప్రెషర్ ఉంటుంది, ఆయన ఇంత బాగా చెప్తే నేను చెప్పలేకపోతే ఇట్లా ప్రెషర్ అట్లాంటివి ఏమన్నా?
అట్లా ఏం ఉండదండి. సార్‌ని మేము ఫాలో అవ్వాలనుకుంటున్నాం తప్ప ఎప్పుడు కూడా సార్ ఇట్లా చేస్తున్నాడు అనుకోము అసలు. ఎందుకంటే తను చేసేది పాజిటివ్ ఇది. పిల్లలకి వచ్చే విధంగా మేము చే ఆలోచన కూడా అదే ఉంటది కాబట్టి మేము అంత చేయలేకపోయినా అరే కొంత అన్నా సార్ చెప్పే విధంగా మనం కూడా దాన్ని ఫాలో అయితే బాగుండు అనుకుంటాం కానీ అంత మేము చేయలేకపోతున్నాము. సార్ చేస్తున్నారు కాబట్టి మా తోటి ఉపాధ్యాయుడు అంత చేస్తున్నారంటే మాకు చాలా హ్యాపీగా ఉంది తప్ప మేము ఎప్పుడు ఇబ్బంది పడలేదు. పడం కూడా. <laughs> అట్లా.